హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు ఏంటి అంటే ఈవినింగ్ స్నాక్స్గా పిల్లలకి వెజ్ పఫ్ అనేది చేద్దాం అనుకుంటున్నా. చాలా రోజుల నుంచి అనుకుంటున్నా కానీ బట్ ఏంటి అంటే ఏదో ఒక టైం కుదరక అలా చేయట్లే. కానీ ఈరోజు చేద్దాం, ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉన్నోళ్ళు చూస్తారేమోనని చెప్పేసి ఎలా చేస్తున్నా కదా అని వీడియో అయితే తీశాను. ఫస్ట్ అయితే దీనికోసం వచ్చేసి మనం మైదా తీసుకుంటాం. అంత హెల్దీ కాదని తెలుసు, బట్ ఏంటి అంటే నేనైతే మైదానే వాడుతున్నా. ఇప్పుడు దీనికి బ్యాటర్ ఎలా కలుపుకొని ఎలా చేసుకోవాలో ప్రాసెస్ అయితే చూద్దాం రండి. ఫస్ట్ అయితే మనకు కావాల్సినంత మైదా అయితే తీసుకోవాలని, నేను తీసుకున్న క్వాంటిటీకి అయితే నాకు ఒక టెన్ పఫ్స్ అనేవి వచ్చాయి. దీంట్లో వచ్చి టేస్ట్కి తగినంత సాల్ట్, అలాగే కొంచెం షుగర్ అనేది యాడ్ చేసుకొని, అలాగే షుగర్ యాడ్ చేసుకున్న తర్వాత దీంట్లో మనం బటరు, నెయ్యి, ఆయిల్, ఎనీథింగ్ మనకి ఏది అవైలబుల్లో ఉంటే అది వేసేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. ఎలాగా అంటే మనం కాజాలు చేసినప్పుడు ఇట్లా పిండి ఒత్తితే ముద్దలాగా అవుతుంది కదా, ఆ టైప్లో ఆయిల్ కానీ బటర్ కానీ నెయ్యి కానీ ఏదైనా వేసుకొని కలిపేసుకోవాలన్నమాట. కలిపేసుకున్న తర్వాత దీంట్లో కొంచెం కొంచెంగా వాటర్ అనేది యాడ్ చేసుకుంటూ కొంచెం చపాతీ పిండి మాదిరిగా కలుపుకోవాలి. ఇప్పుడు దీన్ని అయితే కంప్లీట్గా కలిపేసుకొని ఒక ట్వంటీ మినిట్స్ అయితే పక్కన పెట్టేసేసుకోవాలి. పక్కన పెట్టేసుకునే లోపు దీంట్లోకి స్టఫ్గా మనకి కర్రీ అయితే కావాలి కదా. ఇది ఒక ట్వంటీ మినిట్స్ పక్కన పెట్టుకునే లోపు మనం కర్రీ కూడా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. దీనికోసం అయితే ఫస్ట్ అయితే నేను ఆలూని బాయిల్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. అలాగే ఇప్పుడు వచ్చేసి యాస్టీస్ మనం ఆలూ కర్రీకి కొంచెం పోపు వేసుకున్నట్టు పోపు, అది కొంచెం ఫ్రై అయ్యాక వీలైనంత వరకు దీనికి టేస్ట్ ఇచ్చేదంటే మంచి ఫ్రెష్ కరివేపాకు, అది మాత్రం మిస్ చేసుకోకుండా వేసుకోండి, ఓకేనా? ఫ్రెష్ కరివేపాకు. తర్వాత దీంట్లో మనం ఏమేమి వెజిటేబుల్స్ యాడ్ చేసుకోవాలనుకున్నాం, నేనైతే ఈ క్యాప్సికమ్, ఆనియన్, పచ్చిమిర్చి యాడ్ చేసుకున్నా, ఉంటే క్యారెట్ కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. తర్వాత దీంట్లో వచ్చేసి నేనైతే స్వీట్ కార్న్ యాడ్ చేస్తున్నా, బఠానీ ఉంటే అవి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇవన్నీ వేసేసుకొని కొంచెం సాల్ట్ వేసుకుంటే మనకి ఇవి త్వరగా మగ్గుతాయి కాబట్టి సాల్ట్ కూడా వేసేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసుకొని మగ్గించుకుంటే మనకు త్వరగా మగ్గుతాయి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఇవి మంచిగా కుక్ అయిపోయాయి. కుక్ అయిపోయిన తర్వాత దీంట్లో వచ్చేసి ఇప్పుడు ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్, దీ వీలైనంత వరకు మనం ఏది కుకింగ్ చేస్తున్నా సరే అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఎంత ఫ్రెష్గా ఉంటే మన చేసే వంట కూడా అంత టేస్ట్ ఉంటుంది అన్నమాట. తర్వాత వచ్చేసేసి కొంచెం పసుపు, మన తినగలిగినంత కారము, కొంచెం గరం మసాలా, కొంచెం ధనియాల పౌడర్ వేసేసుకొని మంచిగా అన్నీ కలిపేసుకున్న తర్వాత నేను చెప్పా కదా ముందే ఆలు సాల్ట్ వేసి బాయిల్ చేసుకున్నా అని చెప్పేసేసి అవి కూడా వేసుకొని బాగా కలిపేసుకోవాలి.
చూస్తున్నారు కదా, ఇలా కలిపేసుకున్న తర్వాత దీంట్లో వచ్చేసి ఇక ఒక టూ మినిట్స్ ఉంచేసి స్టవ్ ఆఫ్ చేస్తే సరిపోద్ది. ఆఫ్ చేసే ముందుగా దీంట్లో వచ్చేసి ఫ్రెష్ కర్ కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలా. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కొంచెం లెమన్ జ్యూస్ యాడ్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. నేను లెమన్ జ్యూస్ యాడ్ చేసిన క్లిప్ అయితే మిస్ అయింది, మర్చిపోకుండా కొంచెం లెమన్ జ్యూస్ అనేది యాడ్ చేసుకోండి, అది స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మాత్రం. ఇప్పుడు ఈ కర్రీ చల్లారేలోపు మనం ప్ర పఫ్ చేసుకునే ప్రాసెస్ అయితే చూద్దాము. ఫస్ట్ వచ్చేసి పిండి అయితే మనం దీనికైతే మనం రౌండ్గానే రుద్దుకోవాలి అనేం లేదు, పొడుగ్గా ఇలా కూడా రుద్దుకోవచ్చు. దీనికైతే ఈ ప్లేస్లో బటర్ యాడ్ చేయాలి. యాక్చువల్గా నాకు బటర్ అనేది ఆ టైంలో లేకపోతే నేను నెయ్యిలో కొంచెం మైదా వేసేసి ఇట్లా మంచిగా స్ప్రెడ్ చేసి చూపిస్తున్నట్టు ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని ఫస్ట్ ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఒక టెన్ మినిట్ రెస్ట్ ఇవ్వాలన్నమాట. ఫస్ట్ ఫోల్డ్ చేసుకున్న తర్వాత తర్వాత రెస్ట్ ఇచ్చిన తర్వాత సేమ్ ఇందాక ఎలా చూపించానో సేమ్ అదే విధంగా రుద్దుకొని లేయర్ లేయర్కి మనం ఆ నెయ్యిది అప్లై చేసుకోవాలన్నమాట. నెయ్యి మైదా బ్యాటర్ ఉంటుంది కదా, అది అనేది దీని మీద మంచిగా స్ప్రెడ్ చేసుకొని అట్లా ఒక ఫైవ్ సిక్స్ టైమ్స్ అనేది మనం ఫోల్డ్ చేసుకొని రుద్దుకుంటే మనం చేసుకునే పఫ్ అనేది ఇట్లా లేయర్స్ లాగా వస్తుంది కనిపించడం కోసం అన్నమాట. మనం ఎంత ఓపిక ఉంటే అంత. నేనైతే ఒక సిక్స్ సెవెన్ టైమ్స్ రుద్దేశాను అదేవిధంగా. మరి పల్చగా మాత్రం రుద్దుకోవద్దు, కొంచెం మందం ఉండేటట్టు రుద్దుకుంటే సరిపోతుంది. సేమ్ ఇదే ప్రాసెస్లో మనం అంటే ఆయిల్లో డీప్ ఫ్రై కూడా చేసుకోవచ్చు. నేనైతే ఓవెన్ ఉంది కాబట్టి ఇప్పుడైతే ఓవెన్లో ట్రై చేస్తున్నాను అనమాట. ఇలా చూపిస్తున్నా కదా, ఇట్లా ఒక ఫైవ్ సిక్స్ టైమ్స్ చేసేసుకున్న తర్వాత మనకు ఇట్లా రౌండ్ షేప్ కాకుండా కొంచెం ఫోర్ సైడ్స్ ఈక్వల్గా ఉండేటట్టు రుద్దేసుకొని ఎడ్జెస్ అంతా ఈక్వల్గా ఉండేటట్టు కట్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ చపాతీ అనేది మరీ మందము ఉండొద్దు, అట్లని మరీ పల్చగాను ఉండొద్దు, ఒక రకమైన సైజులో ఉంటే సరిపోతుంది. ఎందుకంటే మనకు లేయర్స్ అనేవి పొంగాలి కాబట్టి. ఇప్పుడు చపాతీని ఈక్వల్ పోర్షన్గా కట్ చేసేసుకున్న తర్వాత వీటిని ఒక్కొక్కటిగా తీసేసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న కర్రీని ఎంత క్వాంటిటీలో కావాలో అంత క్వాంటిటీలో పెట్టుకొని క్లోజ్ చేసుకుంటే సరిపోతుంది. జస్ట్ ఊరికట్లా లైట్గా ప్రెస్ చేస్తే సరిపోతుంది. నేను మొత్తం అన్నీ ప్రిపేర్ చేసిన తర్వాత లైట్గా దీని మీద అయితే బటర్ అప్లై చేస్తున్నాను. బటర్ అప్లై చేసి నేను అవన్నీ ముందే ప్రీహీట్ చేసి పెట్టేసుకున్నాను. దాంట్లో వచ్చేసి ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న పఫ్లు అనేది పెట్టేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పెట్టేసేస్తే మనకి పఫ్ అనేది రెడీ అయిపోతుంది అనమాట. చాలా అంటే చాలా ఈజీగా, టేస్టీగా, హెల్తీగా కూడా.
నేను ఆల్రెడీ అన్నీ సెట్ చేసే ఉన్నాయి కాబట్టి జస్ట్ టైమర్ ఒకటి పెట్టేసుకున్నాను. నాకు అయితే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే పట్టినాయి ఖచ్చితంగా. చూస్తున్నారు కదా, ఇప్పుడు ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మన పఫ్స్ అయితే రెడీ అయిపోయాయి. మనకంటే వీటి మీద మన పిల్లలకి చాలా అంటే చాలా ఎగ్జైట్మెంట్గా ఉంటారనమాట. స్పెషల్గా ఇంట్లో చేసినవి అని చెప్పేసేసి బయట తినేదానికంటే ఇవి చాలా అంటే చాలా టేస్ట్ బాగున్నాయి అని మా బాబు తినేటప్పుడు చెప్పినప్పుడు హ్యాపీనెస్ వేరే లెవెల్ అనమాట. చూస్తున్నారు కదా ఎంత బాగా పొంగినాయో, కాకపోతే బాగా వేడిగా కూడా ఉన్నాయి, కాలుతున్నాయి అని చెప్పేసి ఫస్ట్ నువ్వు టేస్ట్ చూడు తర్వాత నేను తింటాను అంటూ ఉన్నాడు మా బాబు. సరేలేరా అని చెప్పేసి చూస్తున్నారు కదా పొగలు ఎలా వస్తున్నాయో. కొంచెం చల్లగా అయ్యాక తిన్న టేస్ట్ అయితే సూపర్ అంటే సూపర్ ఉంది. కొంచెం సాసెస్ ఇచ్చాడు, నువ్వు ట్రై చేయమా అని చెప్పి. ఇప్పుడైతే ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ డే అనేది గార్డెన్ క్లీనింగ్ చేద్దాము అని చెప్పేసి ఈ వీడియోలో అటాచ్ చేశాను. అసలు నాకు ఎంత బాధ అనిపించిందంటే వర్షాలు పోయిన తర్వాత గులాబీ మొక్కలు ఎంత పాడవుతాయి అని నేనైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలే. చూస్తున్నారు కదా, ఇవన్నీ మన గార్డెన్లో ఉన్న చామంతి చెట్లు అనమాట. చిన్న చిన్న ఎంత బాగున్నాయో మొగ్గలకు వచ్చేసి. ఇప్పుడు ఇదంతా వన్ మంత్ బ్యాక్ క్లీన్ చేశాను. వన్ మంత్ పట్టించుకోకపోతే దీని పరిస్థితి ఇదన్నమాట. ఇప్పుడు ఇదంతా క్లీన్ చేయాలి. అది మొత్తం తమలపాకు చెట్టు ఎంత పెద్ద పెద్ద ఆకులో ఇవి చూపిస్తున్నా కదా, నాకు వచ్చిన పెద్ద బాధ అంటే అవి. ఇప్పుడు ఈ గులాబీ మొక్కల్లో ఇంత సడన్గా ఏంటి అంటే నేను ఫస్ట్ చూపించా కదా ఉల్లిగడ్డలు వేరులాగున్నాయి, అవైతే రెయిన్ లిల్లీస్ అనమాట. ఆ విత్తనాలు మా పాప ఆడుకుంటూ తనకి చాలా ఎగ్జైట్మెంట్ అనిపించి అన్నీ కొంచెం నారు జల్లినట్టు తెచ్చి గులాబీ చెట్లలో అయితే చల్లేసింది. దానివల్ల నాకు ఎంత బాధ వచ్చేసింది, అవి మొత్తం లోక లోపలికి ఇట్లా వెళ్ళిపోయి మొత్తం ఇట్లా చె నారు పోసినట్టే అయిపోయినాయి అనమాట. ఇప్పుడు ఈ గులాబీ చెట్లలో చేతులు పెడితే చేతులు అయితే ముళ్ళు ఫుల్ గుచ్చేసుకుంటున్నాయి, అవేమో పీకితే రావటం లేదు, డీప్కి వెళ్ళిపోయినాయి. ఒక రెండు బెత్తెళ్ళంత లోపలికైతే వెళ్ళిపోయినాయి. చూపిస్తున్నట్టు దాంతో పట్టేసుకొని అన్నీ మెల్లగా తీసేస్తున్నా. జస్ట్ ఆ కొంచెం ప్లేసే కానీ బట్ దాన్ని నాకు క్లీన్ చేయటానికి టూ అవర్స్ పట్టిందనమాట. త్రీకి స్టార్ట్ చేస్తే ఫైవ్ అయిపోయింది అది క్లీన్ చేసేటప్పటికి నాకు. అదీగాక మొక్కలు కూడా వర్షాలు పడిన తర్వాత చాలా డ్యామేజ్ అయిపోయినాయి. మొత్తం ఇట్లా ఆకులన్నీ రాలిపోయి ఇగుర్లేమీ లేకుండా వాటి కళ అనేది లేకుండా అయిపోయింది. చాలా అంటే చాలా బాధ అనిపించింది. వీటిని ఇలాగే వదిలేస్తే కాదు అని చెప్పేసేసి మొత్తం అవన్నీ తీసేసి నీట్గా వాటికి కొంచెం మొత్తం కదిలించినట్టు చేసి ఆ ప్లేస్ అంతా కూడా మట్టి పడేసింది. రోజు వాటర్ పడుతున్నాం కానీ క్లీనింగ్ ఏం చేయలేదని చెప్పేసి మొత్తం అన్నిటిలో అవన్నీ తీసేసి నీట్గా మొత్తం కదిలించినట్టు చేసేసి దానికి రోజు ఒక ఫెర్టిలైజర్ ఇచ్చేద్దాము అని చెప్పి డిసైడ్ అయిపోయినా. వర్క్ అయితే స్టార్ట్ చేసేసాను.
ఈ గులాబీ మొక్కలతోటి మనం అనుకున్నంత ఈజీ అయితే అస్సలు అయితే అస్సలు కాదు. ఇవి చూడటానికి పూలు ఎంత అందంగా ఉంటాయో, వీటి చుట్టూ ఉండే ముళ్ళు మనల్ని అంత బాధ పెడతాయి అన్నమాట. ఇవి క్లీన్ చేసేటప్పుడు ప్రతిసారి చేతులు ఎంత డ్యామేజ్ అవుతాయి అంటే చూస్తున్నారు కదా, ముళ్ళు అనేది ఎలా గుచ్చుకుందో. ఈ ఒక్క ముళ్ళు ఇప్పుడు ఇక్కడ ఓకే. నేను లాస్ట్ జూలైలో గార్డెన్ క్లీన్ చేసేటప్పుడు ఇటు చూస్తున్నారు కదా, ఈ గుల్ల లాంటిది ఒక ముళ్ళు లోపలికి జస్ట్ వెళ్ళిందో లేదో నాకైతే ఐడియా లేదు, గీసుకపోయినట్టు అయిపోయింది. అది దానివల్ల నేను సఫర్ అయింది కంప్లీట్గా టూ మంత్స్. దానికి స్పెండ్ చేసిన మనీ అయితే త్రీ థౌజండ్ అనమాట. ఫోర్ టైమ్స్ హాస్పిటల్కి వెళ్ళినా ఏమీ లేదని చెప్పారు. చెయ్యి అయితే ఫుల్గా వాపు వచ్చేసేసి కనీసం నాకు ఇంట్లో పని చేసుకోవడానికి కూడా లేని పరిస్థితి వచ్చిందనమాట. కానీ చివరికైతే అంటే హాస్పిటల్లో పనిచేసేకి వరుసకి నాకు తమ్ముడు అవుతాడు, తను చెప్పాడు ఇవన్నీ వద్దు, ఎంఆర్ఐ కూడా చేయించుకోవాల్సిన పరిస్థితి వచ్చినా అవన్నీ అవసరం లేదక్క, హాట్ వాటర్ కొంచెం పెట్టేసుకో కాపురం లాగా మూడు పూట్ల ఒక టూ త్రీ డేసు, తగ్గకపోతే తర్వాత చూద్దాము అని చెప్పేశాడు. కొన్ని రోజులు గార్డెన్ వర్క్స్ అలాంటివి ఏమీ చేయకు, కంప్లీట్గా చేతికి కొంచెం రెస్ట్ ఇయ్యి ఒక వన్ మంత్ అన్నా అని చెప్పాడు. అలా చేసి చేసిన తర్వాత కొంచెం అయితే తగ్గింది. బట్ అప్పటి నుంచి నాకైతే బాగా భయం అయితే ఉందన్నమాట. ఆ బాధ ఎంత చూశానంటే నరకం అంటే నరకం చూసా. నైట్ అయితే నిద్ర కూడా లేకుండా చెయ్యి మొత్తం భుజము దాకా పెయిన్ వచ్చేది, అంత బాధ అనిపించేది. కానీ ఆ మొక్కల్ని చూస్తేనేమో ఒక నెల రోజులు అట్లా ఉన్న తర్వాత మళ్ళీ యాస్టీస్గా చేసుకున్నాలే కానీ చెప్తున్నా అనమాట, అది ముళ్ళేమీ వెళ్ళినట్టు లేదు కానీ దాని నుంచి బాధ మాత్రం అంత ఉందన్నమాట. ఈ గులాబీ చెట్లు ఎంత బాగా పూలు ఉంటాయో దీని ముళ్ళు గుచ్చుకున్నప్పుడు కూడా అంతే డేంజర్గా ఉంటుంది అని చెప్పేసి అర్థమైపోయింది. ఇప్పుడు ఈ క్లీన్ చేసిన తర్వాత రెండు మొక్కలైతే బాగా డ్యామేజ్ అయినట్టు అనిపిస్తున్నాయి. ఒక మొక్క అయితే అసలు బతికిద్ది అని నాకు హోప్ కూడా లేదు. మొత్తం ఇట్లా డైబ్యాక్ డిసీజెస్ లాగా వచ్చేసి మొత్తం అంతా ఎండిపోతుంది గులాబీ మొక్క అనమాట. సరే మన వంతు ప్రయత్నం చేద్దాము అని చెప్పేసి మొత్తం క్లీన్ చేసిన తర్వాత దీనికి ఒక లిక్విడ్ ఫెర్టిలైజర్ అనేది ఇద్దాము అని చెప్పేసేసి ఇప్పుడు అంతా కలిపేసుకుంటున్నా. చూస్తున్నారు కదా, చెయ్యి మొత్తం ఇట్లా గీతలు పడిపోయినాయి, ముళ్ళులు మొత్తం గీసేసుకున్నాయి అనమాట. ఇప్పుడైతే దీనికోసం వచ్చేసేసి నేనైతే ఆల్రెడీ ఫైవ్ డేస్ బ్యాకే అరటి పండ్లు, కోడిగుడ్లు మొత్తం ఇట్లా మెత్తగా స్మాష్ చేసినట్టు వేసేసి లిక్విడ్ లాగా చేసేసి ఒక ఫైవ్ డేస్ ఫర్మెంట్ చేశాను. అవి మాత్రం ఇస్తే మొక్కలు బాగా రికవర్ అవుతాయి అని నాకు తెలుసు. నేను ఎప్పుడు రెగ్యులర్గా పాటించేదన్నమాట. సో దానికోసం చేసేసుకొని దాంట్లో కొన్ని వాటర్ కూడా యాడ్ చేసుకొని అన్ని గులాబీ మొక్కలకి, నేనైతే అన్ని మొక్కలకి ఇస్తే బాగా వర్క్ అయిద్దని నేను చెప్పను. ఈ ఫెర్టిలైజర్ అనేది ఇస్తే కొన్ని మొక్కలు చనిపోతాయి అని కూడా నాకు బాగా తెలుసు. లాస్ట్ ఇయర్ ఆ ఎక్స్పెరిమెంట్ చేసి కొన్ని పూలు పూసే మొక్కలు కూడా చనిపోయినాయి అనమాట.
సో గులాబీ మొక్కల వరకు ఇది మాత్రం రెగ్యులర్గా నేను ఫాలో అయ్యే టిప్ అనమాట. హోమ్ రెడీ చాలా అంటే చాలా బాగా పనికొస్తుంది ఇదైతే టిప్. అన్నిటికీ కొంచెం కొంచెం ఇచ్చేసిన తర్వాత నాకు ఇక ఈ వీడియో అయితే ఇంతటితోటి అయిపోతుంది. ఎవరన్నా ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేసి సపోర్ట్ చేయటం అస్సలు మర్చిపోకండి అబ్బా. మమ్మల్ని కొంచెం ఎంకరేజ్ చేస్తే మేము కూడా బాగా గ్రోత్ అవుతాం కదా. ఓకేనా? Thank you for watching the video. Bye bye.